గురుదేవ, వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు పెంపుడు జంతువులు కుక్క కానీ పిల్లి కానీ ఒళ్ళో కూకోబెట్టుకుని చేయవచ్చా? ఒకటి, వరలక్ష్మి వ్రతం చేయాలనుకునే వాళ్ళు దంపతులే చేయాలా? ప్రేయసి ప్రియుడు కూడా చేయవచ్చా?
లక్ష్మీదేవి వ్రతం ఆచరించడం అనేటువంటిది మొట్టమొదటిగా దంపతులే చేయాలా, ఒకళ్ళగా చేయొచ్చా అనేటువంటి ప్రాధాన్యతల్లో ప్రేమించిన వాళ్ళు ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటారన్న నమ్మకం ఉంటే చేసుకోవచ్చు.
ఓకే.
ఈరోజు ఆ నమ్మకం లేదు. అసలు వాస్తవానికి వ్యవస్థలంతటినీ కూడా ఈ ప్రభుత్వాలు చెడగొడుతున్నాయి. లివింగ్ టుగెదర్ తప్పేం కాదు, హైకోర్టు తీర్పులు అటువంటివి తప్పు. మనకు ఒక సనాతన ధర్మం అని మళ్ళా పేరు పెట్టి దీన్ని మళ్ళా కోర్టులోకి తీసుకెళ్ళి ఆ తప్పేం లేదు అందరూ ఉండొచ్చు అనేటువంటి చాలా తప్పది.
ఓకే. ఓకే.
వాళ్ళు చేసుకుంటారని హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ కూడా లేదు.
అవును.
సో వాళ్ళు కూర్చుని చేసుకోవడానికి పనికిరాదు.
ఓకే.
ఖచ్చితంగా మేము చేసుకుంటాం ఎన్ని ఏమైనా అనుకుంటే మాత్రం చేసుకోవచ్చు.
ఓకే.
రెండు, దంపతులే చేసుకోవాలంటే యజమాని పది మందికి పెట్టాలి అంటే ఒక మగవాడు నిలబడి ఉంటే పది మంది కింద వాళ్ళు తను చెప్పింది వినాలి అనుకునేది కేవలం భార్య ఒక్కతే.
అవును.
అది ఏ ఆడపిల్ల అనగానే తన భర్త ఒక ఉన్నత స్థానంలో ఉండాలనుకుంటుంది. అటువంటి భర్త బాగుండాలి అనుకోవడంతో ఉంటారు కాబట్టి పది మందికి మనం పెట్టాలంటే ముందు మన దగ్గర రెండు రూపాయలు ఉండాలి. ఆ రెండు రూపాయలు ఉండాలంటే లక్ష్మీదేవి పూజ ఇద్దరు చేయాల్సింది.
అవును. ఓకే.
పూజ చేసిన తర్వాత భర్త కాళ్ళకి నమస్కారం చేయాల్సింది. ఇది లెక్క. ఇక పెంపుడు జంతువుల విషయానికి వస్తే వాటిని మనం జంతువులు అని చెప్తున్నాం, ఎందుకంటే వాటికి నామస్మరణ రాదు, అవి ఏం చేస్తున్నాయో కూడా తెలియదు.
అవును. అవును.
ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి అక్కడ ఇవ్వాలి. భగవంతుడేమీ తెలివి తక్కువేయడం కాదు, ఒక మనిషికి ఏమి ఇవ్వాలో అదే ఇస్తుంటాడు.
అవును.
ఇప్పుడు మనకు అన్నీ ఇచ్చారు. గుడ్డి వాళ్ళకి కళ్ళు ఉండవు, కానీ వాడికి సిక్స్ సెన్స్ ఉంటుంది. ఒక్కసారి మీరు టచ్ చేయండి, మళ్ళా నెల తర్వాత మీరు టచ్ చేస్తే మీ పేరు చెప్తాడు, మీ వాయిస్ విని మీ పేరు చెప్తాడు.
అవును.
సెన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఒక్కొక్కరికి ముక్కు సరిగ్గా లేని వాడికి బ్రెయిన్లో ఏదో ఒక వ్యవస్థలో అద్భుతంగా పనిచేస్తుంది. వికలాంగులు అద్భుతాలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, వారికి స్కిల్స్ బాగుంటాయి.
అవును.
ఎందుకని అంటే భగవంతుడు ఎవరికి ఏమి ఇవ్వాలి అని ఒక నిర్ణయ ప్రామాణికం ఉంది. కాలభైరవ స్వరూపమే, కానీ మనం వాటిని ఏం చేస్తాం, ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఇప్పుడు కొన్ని కొన్ని దేవాలయాల్లో పాదుకులు ఉంటాయి. పాదుకులు ఎక్కడ పెట్టుకుంటాం? శిరస్సు మీదే పెట్టుకుంటాం.
అవును.
శటారి శిరస్సు మీద పెడతారు. ఏ శటారి స్వామివారి పాదాలు కదని పక్కన పెట్టి పడుకోంగా.
అవును.
ఇలా కాలభైరవ స్వరూపమైన కుక్కని ఆరాధించడానికి ప్రధాన కార్యక్రమం ఏంటంటే, ఇంట ఏదన్నా ఇంట ఏదన్నా ప్రేతాత్మలు లోపలికి ప్రవేశించకుండా ఉంటాయని మాత్రమే కుక్కలు పెంచుతారు.
ఓకే.
రెండోది ఏమిటంటే యజమాని క్షేమం కోరుకుని యజమానికి ఇబ్బంది కలుగుతున్నప్పుడు అటాక్ చేయడానికి మాత్రం ఈ కుక్కలు ఉపయోగపడతాయి.
ఓకే.
అంతే తప్ప ఈ కుక్కలు తీసుకుని మంచాల మీద పడుకోబెట్టడం, తన ముద్ద తిని కుక్కకు ముద్ద పెట్టడం, ఇది ప్రాసెస్లే కాదు అసలు. ఇది ఏంటంటే కొంచెం ఎక్కువ మంది అయ్యేటట్టు చేసుకుంటారు.
Okay.
మనం మామూలుగా పూజ చేస్తున్నప్పుడు యాదృచ్ఛికంగా వచ్చి కూర్చుంటే పర్వాలేదు కుక్క, అంతే తప్ప వస్తువులు ముట్టుకుంటుందేమో అనేటువంటి విధానంలో పనికిరాదు.
ఓకే. Okay.
ఇందులోనూ కొన్ని కుక్కలు పొరపాటున ఏదన్నా అటు ఇటు కదిలినప్పుడు కలశాలు ఏమైనా దొల్లుతాయేమో అని చెప్పి భావంతో వాటిని పెట్టరాదు. కుక్కలు అరవడం కానీ, కుక్కను పక్కన కూర్చోబెట్టుకోవడం, దాని వెంట్రుకలు రాలడం కానీ, మహాభారతం ప్రారంభానికి కారణాలు కుక్క వెంట్రుక.
Okay.
అర్థమైందండి? కాబట్టి అక్కడ ఏమైంది, మొత్తం నాశనమే అయింది. లేకపోతే ఈరోజు నూట పది మంది కూర్చుని భోజనం చేసేవారు, ఇప్పుడు ఐదుగురే భోజనం చేసుకోవాల్సి వస్తుంది, నూట ఐదు మంది.
Okay.
అలా ఇక్కడ ఏంటంటే ఈ కుక్కలు పెట్టుకున్న వల్ల మీకు ఏదో ఎంత గొప్పదైనా ఏమైనా దాని విలువ అక్కడే. మీరు పదివేలు పెట్టి కొనుక్కున్న చెప్పులైనా సరే గుమ్మం బయటే పెడతారు తప్ప బీరువాలు పెట్టి తలుపేసి తాళం వేయరు.
Okay. ఓకే.
ఇదే విధంగా కుక్కను కానీ ఆవుని కానీ లేకపోతే మీరు పెంచుకునే ఏ జంతువులైనా సరే, చేపలు కానీ తాబేళ్ళు కానీ కుందేళ్ళు కానీ వాటి వాటి స్థానాన్ని, వాటి వాటి స్వేచ్ఛని, వాటి వాటి పరిమాణాన్ని ఇవ్వాల్సిందే.
ఓకే.
నిన్ను ఒకే గదిలో ఉండి వర్క్ చేయమంటే ఎంతసేపు చేస్తావు? దాన్ని ఒకే కేసులో బంధించేతే పక్షులు ఎగరడానికి అవకాశం ఉంది. వాటికి భగవంతుడు రెక్కలు ఇచ్చాడు ఎగరమని, మనకి ఆలోచన ఇచ్చాడు.
అవును.
పక్షి కంటే వేగంగా నీ ఆలోచన ఉంటుంది అని. కాబట్టి కుక్కల్ని పక్కన పెట్టుకుని పూజ చేయడానికి పనికి రాదు.
ఓకే.